నమస్తే అండి, నేను Rajak. పవన్ కళ్యాణ్ వినూత కోట విషయంలో ఎందుకు రియాక్ట్ అవడం లేదు? జనసేన పార్టీ కోసం ఇంతగా కష్టపడినటువంటి ఒక మహిళకి అంత ఘోరమైన అన్యాయం జరిగితే ఒక నాయకుడిగా, ఒక పార్టీ అధ్యక్షుడిగా ఆయన రెస్పాండ్ కాడా అని మీలో చాలా మంది గత కొద్ది రోజులుగా బహుశా అనుకునే ఉంటారు. ఎందుకు పవన్ కళ్యాణ్ ఈ మౌనం? మొన్న నందమూరి బాలకృష్ణ గారు కూడా చిరంజీవి గారిని కొన్ని మాటలన్న నేపథ్యంలో కూడా ఎందుకు పవన్ కళ్యాణ్ రియాక్ట్ కాలేదు? అదే జగన్మోహన్ రెడ్డి అంటే రియాక్ట్ అయిపోయేవాడు కదా. ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఒక జనసేన పార్టీ కార్యకర్త మీద ఒక సిఐ చేయి చేసుకుంటే అక్కడికి వెళ్ళి మరీ అతనికి సంఘీభావం తెలియజేయడమే కాకుండా అతనికి సపోర్ట్గా నిలిచినటువంటి పవన్ కళ్యాణ్ తన కోసం అన్ని వదిలిపెట్టి విదేశాల్లో లక్షల రూపాయల సంపాదన వదిలిపెట్టి ఇక్కడికి వచ్చి ప్రజాసేవ పేరుతో చేస్తా ఉంటే ఆ వ్యక్తుల్ని, అంటే వినూత కోట గారిని, అదేవిధంగా ఆమె భర్త చంద్రబాబు గారిని ఇంత దారుణమైన స్టేజ్కి తీసుకొచ్చినటువంటి కొంతమంది వ్యక్తుల గురించి పవన్ కళ్యాణ్ ఎందుకు మాట్లాడట్లేదని చాలా మందికి కొన్ని రోజుల నుంచి చాలా ప్రశ్నలు అయితే వస్తున్నాయన్నమాట. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, బేసిక్గా ఒక చిన్న చిరునవ్వుతో యుద్ధాలే ఆగుతాయని చెప్పేసి పెద్దలు చెప్తా ఉంటారు. ఎక్కడో చదివాను, మౌనం చాలా పెద్ద వెపన్ అని చెప్పేసి. ఎందుకంటే ఈ రోజున వినూత కోట గారికి అన్యాయం జరిగిందా, అన్యాయం చేశారా, లేదంటే కనుక ఆ ఫ్యామిలీని ఇంచుమించు రోడ్డుకి ఈడ్చేశారా, పార్టీలో అనుకున్నంత స్థాయిలో సపోర్ట్ దొరకలేదా, ఇవన్నీ ఆలోచించే ముందు వినూత కోట గురించి పవన్ కళ్యాణ్ గారు ఆలోచించకుండా ఉండే ఉంటారా? వాళ్ళకి సంబంధించి జరిగినటువంటి ఏదైతే ధోరణి ఉందో దాని గురించి పవన్ కళ్యాణ్ గారికి తెలియకుండా ఉండే ఉంటదా అంటే తెలుస్తుంది. కానీ వ్యూహాత్మక మౌనం కొన్ని సందర్భాల్లో తప్పనిసరిగా అవలంబించాల్సి ఉంటది. అది తెలియకపోతే చాలా నష్టపోతాం అన్నమాట. ఉదాహరణకి మనకి ఎవరి మీదైనా కోపం వస్తే కనుక ఏం చేస్తాం? వెంటనే రెస్పాండ్ అవుతాం, మన కోపాన్ని వాళ్ళ మీద చూపిస్తూ ఉంటాం, మన ఆగ్రహావేశాలు వాళ్ళకి వ్యక్తపరుస్తూ ఉంటాం, వాళ్ళని తిడతా ఉంటాం, టార్గెట్ చేస్తూ ఉంటాం, ఇంకా పెచ్చిరిల్లిపోతే కొట్టేదాకా కూడా వెళ్తా ఉంటది. కానీ అదే అప్పటికప్పుడు ఇన్స్టెంట్ జస్టిఫికేషన్ కోసం కాకుండా అసలు ఏం జరిగింది, ఎందుకు జరిగింది, ఈ కోపానికి సంబంధించి రేపు రియాక్ట్ అవుదాం అని చెప్పేసి ఒక పోస్ట్ పోన్ చేసుకుంటే రేపటికి దానికి సంబంధించినటువంటి పూర్వాపరాలు ఆలోచన అంతా కూడా మైండ్లోకి వచ్చి కూర్చుంటది. అదేవిధంగా మీరు ఋషులైనా మునులను చూసినా సరే వాళ్ళు చాలా మౌనంగా ఉంటారు. అదేవిధంగా ఫిలాసఫర్స్ కావచ్చు, తాత్వికులు కావచ్చు, తాత్విక బోధ చెప్పేవాళ్ళు కావచ్చు, చాలా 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 మౌనంగా ఉంటారు. ఎందుకంటే మౌనంలో నిజాలు నిర్భయంగా ఆలోచించగలిగినటువంటి శక్తి ఉంటుంది. ఈ రోజున పెద్ద పెద్ద లీడర్లుగా ఉన్నటువంటి వ్యక్తులు కూడా చిన్న చితక అంశాలకు స్పందించరు. మీ అందరికి కూడా అర్థమయ్యేటట్టు చెప్తా.
ట్రంప్ భారత్ని ఎంతలా రెచ్చగొట్టినాడు, ఎంతలా మన మీద పగబట్టినాడు, మన దేశాన్ని కావచ్చు, అదేవిధంగా మన దేశంలో ఉన్నటువంటి కులాల మధ్య ఏ విధంగా చిచ్చు పెట్టాలని చూసినాడు, అదేవిధంగా పాకిస్తాన్కి సంబంధించి కావచ్చు, చైనాకి సంబంధించి కావచ్చు, మనల్ని వాళ్ళపై ఎలా రె రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయించినాడు అతని వ్యక్తుల చేత. నరేంద్ర మోడీ గారిపై కావచ్చు, ప్రభుత్వంపై కావచ్చు, వాళ్ళకి సంబంధించినటువంటి వ్యక్తులు, అంటే అమెరికాకి సంబంధించినటువంటి వ్యక్తులు, ట్రంప్ చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులు అంత మాట్లాడినా మోడీ గారు ఒక్కసారి కూడా ఎందుకు స్పందించలేదు? ఎందుకంటే ఎక్కడ నెగ్గాలో కాదు, ఎక్కడ తగ్గాలో తెలిసిన వాడే గొప్పవాడు అవుతాడు అన్నమాట. సో ఇక్కడ పరిస్థితులు కూడా అంతే ఉంటాయి. పవన్ కళ్యాణ్ గారు ఎందుకు రియాక్ట్ అవ్వలేదంటే సిచ్యువేషన్. ఎప్పుడు రియాక్ట్ అవుతాడంటే టైం దొరికినప్పుడు. ఆయుధాన్ని ఎప్పుడు పడితే అప్పుడు వాడకూడదు. శత్రువు ఏ టైంలో అటాక్ చేస్తాడో ఆ అటాక్ని బట్టి దానికి తగినటువంటి ఆయుధాన్ని అప్పటికప్పుడు తీసి అటాక్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు పాకిస్తాన్కి ఇండియా యుద్ధం జరుగుతుంది అనుకోండి, పాకిస్తాన్ మీద అటాక్ చేయాలనుకోండి, మూడు రకాలుగా అటాక్ చేసేవచ్చు. ఒకటి వాటర్ నుంచి, రెండు ఎయిర్ నుంచి, మూడు గ్రౌండ్ నుంచి. కానీ సిచ్యువేషన్ బట్టి అటాక్ చేయాల్సి ఉంటుంది. వాళ్ళు ఎటు నుంచి వస్తున్నారు, ఏ దారిలో వేస్తే తక్కువ ఖర్చుతో ఎక్కువ మంది ఎక్కువ నష్టం జరుగుతుందని. అదేవిధంగా ఈ రోజున వినూత కోట గారి విషయంలో కూడా అసలు ఏం జరిగింది, ఏం జరుగుతుంది, దీని అసలుకి ఇంటెన్షన్ ఏంటనేది క్లియర్గా పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి సమాచారం ఉంటుంది. సో టైం వచ్చినప్పుడు రియాక్ట్ అవుతారు, నెంబర్ వన్. ఇక నెంబర్ టూ, చంద్రబాబు నాయుడు గారి విషయానికి వస్తా. ఎందుకంటే టీడీపీ పార్టీ తరఫున గెలిచినటువంటి ఒక ఎమ్మెల్యేకి సంబంధించి అతనిపై ఆరోపణలు వచ్చినాయి కాబట్టి అతనికి సంబంధించి మరి వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పేసి కూడా కోరడం జరుగుతుంది. మళ్ళీ చెప్తున్నా, ఒక స్థాయి మించినటువంటి వ్యక్తుల రెస్పాన్స్ ఎలా ఉంటుందంటే చాలా స్ట్రాంగ్ గా ఉంటది రియాక్ట్ అయ్యే టైంకి. దీనికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ నేను మీకు చెప్తాను. మొన్నటికి మొన్న జూనియర్ ఎన్టీఆర్ గారి మీద ఒక ఎమ్మెల్యే ఏదో ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడని చెప్పేసి చాలా మంది జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ఆయన మీద చాలా గట్టిగా మాట్లాడారు. ఆయన సస్పెండ్ చేయాలని చెప్పేసి ఒక వర్గం అంతా కూడా మాట్లాడింది. కానీ చంద్రబాబు నాయుడు గారు ఎందుకు రియాక్ట్ కాలేదు? ఆయనకు ఉండదు ఆ మనసులో ఉంటది, టైం వచ్చినప్పుడు చూసుకుంటాడు. నెంబర్ వన్. ఇక నెంబర్ టూ, వినూత కోట గారు అదేవిధంగా టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే విషయానికి వస్తే కనుక ఆ ఎమ్మెల్యే ఏమి చంద్రబాబు నాయుడు గారికి చుట్టం కాదు, ఆయన ఇంట్లో మనిషే కాదు, ఆయన రక్త సంబంధికుడు కాదు. ఆయనకు నచ్చితే రేపటి రోజున పార్టీలో టికెట్ ఇస్తాడు, నచ్చకపోతే టికెట్ ఇవ్వడు, మొహం మీద చెప్పి పంపించేస్తాడు. ఇలా వైసీపీలో ఉన్నటువంటి చాలా మంది లీడర్లు కావచ్చు, బీజేపీలో ఉన్నోళ్ళు కావచ్చు, మరో పార్టీలో ఉన్నోళ్ళు కావచ్చు, ఒకప్పుడు టీడీపీ పార్టీ దగ్గర నుంచి వెళ్ళిన వాళ్ళే. నచ్చితే టికెట్ ఇచ్చాడు, నచ్చకపోతే ఇవ్వలేదు. కాబట్టి ఎవరైతే టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి ఎమ్మెల్యే ఉన్నాడో ఆయన ఏమి చంద్రబాబు నాయుడు గారికి చుట్టమో కాదు, ఆయన రక్త సంబంధికుడు కాదు, బ్లడ్ బ్రదర్ అంతకన్నా కాదు. కాబట్టి టైం కోసం చూస్తారంతే, ఏ విధంగా ఫిక్స్ చేయాలని చెప్పేసి. సో మనం ప్రతి అంశం మీద ఎస్ మన ఒపీనియన్ తెలియజేయొచ్చు, అంతేగాని ఒత్తిడి తీవ్ర స్థాయిలో తీసుకురావడం కరెక్ట్ కాదేమో. ఎందుకంటే పొత్తు విడిపోతే ఏం జరిగిద్దో పవన్ కళ్యాణ్ గారికి తెలుసు, చంద్రబాబు నాయుడు గారికి తెలుసు. కాబట్టి వాళ్ళ ఆలోచన కావచ్చు, వాళ్ళ వ్యూహరచనలు కావచ్చు, అదే విధంగా ఉంటాయి. మీరు మొన్న కూడా చాలా మంది అడిగారు నన్ను, ఏమని, బాలకృష్ణ గారి విషయంలో ఎందుకు పవన్ కళ్యాణ్ రెస్పాండ్ కాలేదు, అదే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఒక మాట అనగానే రెచ్చిపోయినారు కదా అని చెప్పేసి అంటే, వ్యూహాత్మక మౌనం, పొత్తులో ఉన్నారు, ప్రత్యర్థి చేతిలో ఆయుధం పెట్టినట్టు అవుతుంది పవన్ కళ్యాణ్ రెస్పాండ్ అయితే, జనసేన పార్టీ నాయకత్వం రెస్పాండ్ అయితే ప్రత్యర్థి చేతిలో ఆయుధం పెట్టినట్టు అవుతుంది. ఒకవేళ బాలకృష్ణ గారి మీద కోపం ఉంటే తగు టైం చూసుకుని రెస్పాండ్ అవుతారు. సో అందులో భాగంగానే కదా చంద్రబాబు నాయుడు గారు టక్కున వచ్చినారు, కలిసినారు, కలిసి పవన్ కళ్యాణ్ గారికి సంఘీభావం తెలియజేసినారు. అంటే ఆయన హెల్త్ ఇష్యూ ఉన్నప్పుడు కూడా అప్పుడు వచ్చి కలిసినారు. ఎందుకు వచ్చినారు అంటే రాజకీయాలు ఇదే విధంగా ఉంటాయి. రాజకీయాల్లో ప్రతి క్షణం కూడా పావునిచ్చిన గేమ్ ఏ విధంగా ఉంటుందో, వైకుంఠపాళి ఆట ఎట్టుంటుందో అట్టాగే ఉంటాయి రాజకీయాలు. అంటే ప్రతి ఒక్కడు కాటేయడానికే చూస్తారు. అందులో నుంచి తప్పించుకొని, అందులో ఉన్నటువంటి లూప్ హోల్స్ వాడుకొని, అందులో ఉన్నటువంటి మెట్లన్నీ కూడా ఎక్కుతా, ఎదుటి పన్నాగాలన్నింటినీ కూడా గమనిస్తా తగినట్టుగా వ్యూహరచన వేసుకుని ముందుకెళ్ళాలా. కాదు గుడ్లో మెల్ల నాకు ఇప్పుడే వచ్చిందని చెప్పేసి అనగానే రియాక్ట్ అవ్వడం కరెక్ట్ కాదు. పవన్ కళ్యాణ్ గారికి అన్ని విషయాలు తెలిసే ఉంటాయి. వినూత కోట గారు కూడా ఇప్పటి వరకు పవన్ కళ్యాణ్ గారి మీద ఆమె ఎందుకు మాట్లాడలేదు? సో తెలుసు ఆమెకు కూడా ఇప్పుడు రియాక్ట్ అయ్యే సిచ్యువేషన్ కాదు అది, టైం వచ్చినప్పుడు చేస్తాం అని చెప్పేసి. కాబట్టి మనందరికీ కోపాలు ఉండొచ్చు, ఆగ్రహవేశాలు ఉండొచ్చు. మనందరికీ ఏంటంటే ఇన్స్టెంట్ జస్టిఫికేషన్ కావాలా. వెంటనే సదరు ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఆయన సస్పెండ్ చేయాలా, ఆయన బొక్కలో ఏం చేసేయాలా, ఆయన ఇంకేదో చేపించాలంటే కుదరదు. దానికి చాలా పెద్ద ప్రాసెస్ ఉంటది. తన వైపు నుంచి తను చేసుకునేటటువంటి లాబింగ్లన్నీ కూడా నడుస్తూ ఉంటాయి. మరో పక్క వీళ్ళు ఏం చేయలేదు, వీళ్ళ వైపు తప్పు లేదు అనేది వీళ్ళు నిరూపించుకోవాలా. మనం మాటతో ఇన్స్టెంట్ జస్టిఫికేషన్ కోరుకున్నంత తేలిక కాదు రాజకీయం. కాబట్టి ఇవేవి తెలియకుండా ఏ పవన్ కళ్యాణ్ గారిని నిందించడము, లేదంటే చంద్రబాబు నాయుడు గారిని నిందించడము, లేదంటే నారా లోకేష్ గారికి సన్నిహితుడు కాబట్టి ఆయన నిందించడము. అంత సన్నిహితుడైతే నేను ఈనాడు ఎందుకు ఈనాడు మీద ఆయన మాట్లాడతాడు గట్టిగా? అసెంబ్లీలో నా ఒక సిఐనో ఎమ్మెల్యే ఒక కానిస్టేబుల్నో ఒక పోస్ట్ను కూడా నేను మార్చలేకపోతున్నాను అని చెప్పేసి చెప్పుకోవడం ఎందుకైనా? సో కాబట్టి ఇక్కడ శాశ్వత మిత్రులు శత్రులు లాంటివి కథలు నడవు, అవసరాలే అన్ని నడిపిస్తూ ఉంటాయి. ఇంకా వినూత కోట గారి విషయంలో కూడా వాళ్ళ వైపు నుంచి వాళ్ళు ఫైట్ చే చేస్తే కనుక, దాన్ని కంటిన్యూ చేస్తే కనుక, దానికి సంబంధించిన ఎవిడెన్స్ అన్నిటిని కూడా వాళ్ళ దగ్గరికి చేర్చితే కనుక, ఎవరైతే వాళ్ళు ఎలిగేషన్ చేస్తున్నారో ఆ వ్యక్తి పూర్తి స్థాయిలో లాక్ అవడానికి అవకాశం ఉంది, ప్రజల ముందు నెగిటివ్గా చూపించడానికి అవకాశం ఉంది. ఏదైతే వాళ్ళు పోగొట్టుకున్నటువంటి వాళ్ళ యొక్క స్థాయి ఉందో దాన్ని తిరిగి తెచ్చుకోవడానికి, ఆ గౌరవాన్ని తిరిగి తెచ్చుకోవడానికి అవకాశం ఉంటది. ఇప్పుడు ఫైట్ చేయాల్సింది పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కాదు.
వాళ్ళు తప్పు చేయలేదు, ఇన్నోసెంట్ అని చూపించుకుంటే చాలు. ఒక్క వీడియో రిలీజ్ అయింది, మొన్నటి వరకు హంతకులు హంతకులు అన్న వాళ్ళన్నీ కూడా ఒక్కసారిగా మాట మార్చినటువంటి పరిస్థితి. కాబట్టి వాళ్ళ వైపు నుంచి వాళ్ళు చేసుకుంటే కనుక నెక్స్ట్ ఎలక్షన్స్ నాటికి సిచ్యువేషన్ కంప్లీట్ గా టర్న్ అవడానికి అవకాశం ఉంది, ఎవరి వైపు న్యాయం ఉంటే వాళ్ళ వైపు. కాబట్టి పవన్ కళ్యాణ్ ఎందుకు రియాక్ట్ కావట్లేదు రియాక్ట్ కావట్లేదు అంటే రియాక్ట్ అవ్వాల్సిన టైంలో రియాక్ట్ అవుతారు. ప్రతిదానికి మనలాగా క్షణికావేశంలో టక్ టక్ రియాక్ట్ అయ్యేసి చేయలేరు. ఒక స్థాయి వ్యక్తులు, లేదంటే సమాజాన్ని పూర్తి స్థాయిలో చూసినటువంటి వ్యక్తులు, పరిపక్వం చెందినటువంటి వ్యక్తులు, రాజకీయాల్లో డక్కా ముక్కలు తిన్నటువంటి వ్యక్తులు, జీవితంలో ఆటుపోట్లు తిన్నటువంటి వ్యక్తులు చాలా సెటిల్డ్ ఎమోషన్ ని చూపిస్తూ ఉంటారు. కాదు మనం అనుకున్నట్టే పవన్ కళ్యాణ్ రియాక్ట్ అవ్వాలంటే ఈ వర్కౌట్ కావు.